హం. మనలో ఉన్నటువంటి ప్రాణం హం స సో హం తిరగేస్తాయి. హం అంటే పరమాత్మ, స అంటే జీవాత్మ. గాలి తీసుకుంటే కదా అసలు గాలి విడిచిపెట్టేది, గాలి తీసుకోకపోతే గాలి ఏం విడిచిపెడతాడు? కాబట్టి గాలి తీసుకునేటప్పుడు సో, వదిలిపెట్టేటప్పుడు హం అంటూ విడిచిపెట్టాలి. దీన్ని సోహం ధ్యానం అంటారు. దేహో దేవాలయో ప్రోక్తో జీవో దేవ సనాతన త్యజేద అజ్ఞాన మాలిన్యం సోహం భావేన పూజయే. అత్యుత్తమమైన పూజ ఏదయ్యా? ఈ సోహం భావనతో పరమాత్మను పూజించటం. ఏ పని చేసినా, ఏ వ్యవహారం చేసినా, ఏ ఆచరణ చేసినా, ఊరకున్నా, ఆఖరికి నిద్రపోయినా ఈ సోహం జరుగుతూనే ఉంటుంది. ఇది ఇరవై ఒక్క వేల ఆరు వందల సార్లు జీవుడుగా, మూడు వేల నాలుగు వందలు ఈశ్వరుడుగా, ఇరవై ఐదు వేల సార్లు ఇరవై ఐదు తత్వాలతో కలిసి పనిచేస్తూ ఉంటుంది. మన ఇంట్లో అన్ని ఉపకరణాలలో విద్యుత్ శక్తి ఎట్లా కలిసి పనిచేస్తుందో అట్లా ఈ ప్రాణశక్తి ఇరవై ఐదు తత్వాలని కలుపుకొస్తుంది. దానిపైనే. కానీ మరి ప్రాణాన్ని గుర్తించి హకారమును పరమాత్మగా, సకారమును జీవాత్మగా గుర్తెరిగి హకారం మీద నిలబడాలా, సకారం మీద నిలబడాలా అంటే పూరించిన తర్వాత కుంభకంలో నిలబడాలా, రేచించిన తర్వాత కుంభకంలో నిలబడాలా అనేది అభ్యాస వశం చేత బాహ్య అంతర కేవల కుంభకముల ద్వారా సాధన చేసి ఈ పరిణామాన్ని పొంది పరమహంసలవుతారు. పరమహంసలైన వాళ్లే బ్రహ్మజ్ఞానులు. పరమహంస కాని వారు బ్రహ్మజ్ఞానులు కారు నిస్సందేహంగా. అంటే రామకృష్ణ పరమహంస దానికి ఉదాహరణ మనందరికీ అందుబాటులో ఉంది. ఇంకా చాలామంది ఉన్నారు భారతదేశంలో, చాలామంది మరుగుగా ఉంటారు, బయటికి తెలియదు. అందరికీ బయటికి తెలియబడిన వాళ్ళే అందరూ వారిని ఆదర్శవంతంగా తీసుకుని చెప్పుకుంటూ ఉంటాం. మహానుభావులు భారతదేశంలో భూమండలం మీద అన్ని చోట్ల ఉంటారు. వాళ్ళని సాధువులు అనే పేరుతో పిలుస్తూ ఉంటాం. పరమహంస అయినటువంటి వాడే సాధువు, కానీ వాడు సాధువు కాదు. అంటే హంసకు లోబడి జీవించాడు అనుకోండి, వాడు సామాన్యుడు. హంసను దాటి ఉన్నాడు అనుకోండి, అంటే కేవల కుంభక యోగం తెలిసి ఉన్నాడు అనుకోండి, వాడు పరమహంస. వాడి ఉన్మని మనోన్మని అనేటటువంటి స్థితి అనుభవంలో ఉంటుంది. ఆ ఉన్మని మనోన్మని స్థితులనే బ్రహ్మానుభవం అంటారు. యోగ తారావళి ద్వారా ఈ అంశం చెప్పబడుతుంది.